Welcome back to YouTube channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజైతే నేను మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను, చేసి చూపిస్తాను. మన వర్షాకాలంలో అసలు జలుబు దగ్గు అవుతూ ఉంటుంది, అసలు ఏం చేయాలన్నా పని చేయాలనిపించదు. అలాంటప్పుడు మంచి చిట్కా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి చిట్కా ఏంటో చూసేద్దామా?
ముందుగా అయితే ఒక గంజు తీసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇందులో లైట్గా జీలకర్ర అయితే వేసేద్దాము. లైట్గా జీలకర్ర వేయాలి, అంతే, ఏం వేయకూడదు. కరివేపాకు ఉంటే కొంచెం ఓ రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది లైట్గా వేడవ్వాలి. కొంచెం వేడైతే సరిపోతుంది, ఎందుకంటే మనం పచ్చి తింటే ఆరోగ్యానికి హానికరం కాబట్టి మనం ఇలా వేడి చేస్తున్నాము దీన్ని అయితే. ఇప్పుడు ఇదైతే వేడయింది, దీన్ని ఇప్పుడు ఆఫ్ చేసేద్దాము, ఇది ఆరనిద్దాము. ఇప్పుడైతే ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులో జీలకర్ర జీలకర్ర దంచేసుకుందాము. కొంచెం తడిగా ఉంది, ఇది తడిగా లేకుండా చూసుకొని జీలకర్ర దంచుకుందాము. ఇందులోనే వాము వాము వామును కొంచెం దంచేసుకుందాము. ఇలా దంచుకోవాలి వామును కూడా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వెల్లుల్లిని దంచేసుకుందాము. ఈ కచ్చా పచ్చాగానే దంచుకోవాలి. ఇది తినడం వల్ల మనకు ఏంటంటే గొంతుకు పడుతుంది, ఇది మొత్తము గొంతుకు పట్టి గొంతు అనేది సాఫ్ అవుతుంది. ఇలా దంచేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ కారం వేసేసుకుందాము. కారం వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. లైట్గా సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే దీన్ని దంచుకుందాము. కచ్చపచ్చగా దంచితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే ఈ గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ గిన్నెలోకే తీసుకేసుకుందాం కదా. ఇప్పుడు మా కర్రీ ఏందో చూద్దాము. నేనైతే సాంబార్ చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా టేస్టీ సాంబార్. చూసారా ఎంత బాగా సాంబార్ చేశాను. ఇలా మాదైతే సాంబార్ కర్రీ. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే దీన్ని ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆయిల్ని అయితే ఇందులో పోసేసుకుందాము.
ఆయిల్లో పోసుకొని కలిపేసుకుందాం. ఇది అట్టిగా మనకు తినాల తినబుద్ధి ఏం నోరుకి ఏం టేస్ట్ కలగన తాకినప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇంతేనండి మన జీలకర్ర, ఓమ, కారపొడి, వెల్లుల్లి రెడీ అయిపోయింది. మన కారం అయితే రెడీ అయింది.
మన కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, అసలు గొంతుకు అలా పట్టేస్తుంది, అంత బాగుంటుంది. మీ గొంతు అయితే సాఫ్ అవుతుంది. ఇంకా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి చిట్కాలు, ముందు ముందు చూసేద్దాము. ఇది తినడం వల్ల మనకు జీలకర్ర ఓమ ఉంటుంది కదా, అది దాని దానివల్ల మనకు బరువు అనేది కూడా తగ్గుతారు. కారం ఎక్కువ తినడం వల్ల కూడా బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంత మంచి చిట్కాలు ఉన్నాయి కదా దీంతో, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.